విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండల కేంద్రంలో ముందస్తు సమాచారంతో పట్టుబడ్డ PDS బియ్యం వేపాడ మండలం నుండి ఆనందపురం మండలం తరలిస్తున్నట్టుగా సమాచారం. వేపాడ మండలం బొద్దాం వద్ద గల రామస్వామిపేట నుండి విశాఖ జిల్లా ఆనందపురం మండలం తరలిస్తున్నట్టు ముందస్తు సమాచారంతో విజిలెన్స్ అధికారి సిఐ సతీష్ కుమార్ శుక్రవారం మధ్యాహ్నం కొత్తవలస మండల కేంద్రంలో తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలో AP 27 TT 3267 అనే వాహనాన్ని తనిఖీ చేయగా 447 బస్తాలలో సుమారు 22 టన్నులు PDS బియ్యాన్ని కనిపించాయి. వెంటనే బియ్యాన్ని సీజ్ చేసి కొత్తవలస పౌర సరఫరాల శాఖ గోడౌన్కు తరలించారు.
సరిపోద్ది.
ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
పైకి కిందకి ఆడించాలి, పైకి కిందకి ఆడించాలి స్వామి. అది పైకి కిందకి వస్తే.